Breaking చూస్తున్నాం. తెలంగాణలో కొత్తగా నాలుగు మెడికల్ కాలేజీలకు జాతీయ వైద్య మండలి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. యాదాద్రి, మెదక్, మహేశ్వరం, కుత్బుల్లాపూర్ మెడికల్ కాలేజీలకు కేంద్ర ఆరోగ్య శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తెలంగాణ సర్కార్ దరఖాస్తు చేసిన నాలుగు కాలేజీలకు పర్మిషన్ ఇవ్వాలని నేషనల్ మెడికల్ కమిషన్ ను ఆదేశించింది. ఇదే విషయాన్ని తెలుపుతూ రాష్ట్ర సర్కార్కు కేంద్ర ఆరోగ్య శాఖ లేఖ పంపించింది. ఒక్కో కాలేజీకి యాభై ఎంబీబీఎస్ సీట్ల చొప్పున మొత్తం రెండు వందల సీట్లు ఈ కాలేజీల్లో అందుబాటులోకి రానున్నాయి. ఈ ఏడాది ఇప్పటికే ములుగు, నర్సింపేట, గద్వాల్, నారాయణపేట మెడికల్ కాలేజీలకు నేషనల్ మెడికల్ కమిషన్ అనుమతి ఇచ్చింది. మొత్తం ఎనిమిది కాలేజీల్లో కలిపి నాలుగు వందల సీట్లు అందుబాటులోకి వచ్చాయి. దీంతో ప్రభుత్వ కాలేజీల్లోని మొత్తం సీట్ల సంఖ్య నాలుగు వేల తొంభైకి చేరుకుంది. తెలంగాణకు నూతనంగా మెడికల్ కాలేజీలు మంజూరుకు కృషి చేసిన సీఎం రేవంత్ రెడ్డికి, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఇక తెలంగాణకు నూతనంగా జారీ అయిన మెడికల్ కాలేజీలకు సంబంధించి ఓవరాల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్.
వంశీ, తెలంగాణకు సంబంధించి నాలుగు కొత్త మెడికల్ కాలేజీలను కూడా ఇప్పటివరకు గ్రీన్ సిగ్నల్ లభించిందని చెప్పుకోవచ్చు. ఈ ఏడాది మొత్తం ఎనిమిది ప్రభుత్వ మెడికల్ కాలేజీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సాధించిందని చెప్పేసి కూడా ఇప్పటివరకు మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. ఒక్కో కాలేజీలో యాభై సీట్ల చొప్పున అందుబాటులోకి రాబోతున్నాయి. అంటే నాలుగు వందల ఎంబీబీఎస్ సీట్లు కూడా తెలంగాణలో ఉండే ఉంటున్నాయి కాబట్టి దీనికి సంబంధించి తెలంగాణలో కూడా ఎంబీబీఎస్ కు సంబంధించినంత వరకు మాత్రం ఆ డిమాండ్ కూడా ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటివరకు రాష్ట్రంలో మాత్రం మొదటి నుంచి చెప్తున్న ప్రకారం మాత్రం ములుగు, నర్సంపేట, గద్వాల, నారాయణపేట మెడికల్ కాలేజీలకు నేషనల్ మెడికల్ కమిషన్ కూడా అనుమతించింది. మొత్తం ఎనిమిదికి మెడికల్ కాలేజీలు ఉన్న ఆ నేపథ్యంలో మాత్రం ఇందులో ఇప్పటివరకు అనుమతులు ఇచ్చింది కాబట్టి తొందరలోనే ఆ మెడికల్ కాలేజీలకు కూడా పర్మిషన్ వస్తుందని చెప్పేసి కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఒక ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేస్తుంది. అయితే యాదాద్రి, మెదక్, మహేశ్వరం, కుత్బుల్లాపూర్ ఆ మెడికల్ కాలేజీలకు సంబంధించినంతవరకు మాత్రం ఇప్పటివరకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది కాబట్టి దీనికి సంబంధించినంతవరకు మాత్రం దరఖాస్తు ఆ ముందుగా పెట్టుకున్నందుకు మాత్రమే ఇచ్చిందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ తెలిపిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీనికి సంబంధించినంతవరకు మాత్రం గతం నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ భావిస్తున్న ప్రకారం మాత్రం తెలంగాణలో మాత్రం మొత్తం ఆ సీట్ల సంఖ్య మాత్రం నాలుగు వేల తొంభైకి పెరుగుతుందని చెప్పేసి కూడా ఇప్పటివరకు వైద్య ఆరోగ్య శాఖ ఆ తెలుపుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఒక్కొక్క కాలేజీలో యాభై ఎంబీబీఎస్ సీట్ల చొప్పున ఉంటాయి కాబట్టి మొత్తం ఆ రెండు వందల సీట్లు ఈ కాలేజీలోకి అందుబాటులో వస్తాయని చెప్పేసి కూడా ఇప్పటివరకు వైద్య ఆరోగ్య శాఖ ఆ తెలుపుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది.
Right, thank you Praveen.